రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో పదహారు వార్డు బీజేపీ అభ్యర్థి వంగల శ్రీనివాస్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గతంలో ఇండిపెండెంట్ గా గెలిచిన శ్రీనివాస్ ప్రజానాయకుడిని నేతలు కొనియాడారు. కరప్షన్ లేని నాయకుడిని అభివర్ణించారు. ఆధ్యాత్మిక క్షేత్రమైన వేములవాడ రాజన్న ఆలయంలో ఏం జరుగుతుందో ఎవరికి తెలియడం లేదని, సమ్మక్క జాతరకు వచ్చే భక్తులతో పాటు మహాశివరాత్రికి రాజన్న దర్శనం కల్పిస్తామని చెప్పిన కాంగ్రెస్ నాయకులు మాట తప్పారని విమర్శించారు. మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించి అభివృద్ధికి తోడ్పడాలని కోరారు.
భారత్ మాతా కీ.
అమ్మ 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 సైడ్ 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 కొన్నాడు, సైడ్ అటు అరిసి అటు అటు.
అయ్యా అయ్యా అవును మొన్న వచ్చిన అదే అదే కలిసి
అదే అంటుడు
అమ్మ
బీజేపీ నిలబడ్డ
నువ్వు ఎట్లంటే ఎట్లా? నా మనవడు, మా ఆడబిడ్డ మనవడు, నిజంగా కాస్త ఆడబిడ్డ.
అమ్మ
నిలబడ్డాయి. అవునా?
నమూనా ఈ నాలుగో నెంబర్లు ఉంటుంది
మీ ఆశీర్వాదం ఉండాలి.
తప్పకుండా.
కనుక మంచితనం దొరకదు, ప్యూర్ బంగారం ఎట్లాగో మంచితనం అంత.
సంతోషం సంతోషం అమ్మ.
నిజంగా నా మనవడు అంటే చెప్పేది కాదు కానీ చాలా బుద్ధివంతుడు. మరి పెళ్ళాం నిలబడ్డదంటే ఇంకా సంతోషం అనిపిస్తున్నది.
పోయినసారి కూడా నిలబడ్డాడు.
ఇంకా పిల్లలతో నిలబడ్డది అది వస్తుందా? రాదు, పోదు.
పదహారవ వార్డు ప్రజలందరికీ కూడా, మా అక్క చెల్లెల అన్నదమ్ములందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మన బీజేపీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నా. అలాగే నరేంద్ర మోడీ గారి అభివృద్ధిని చూసి, అలాగే తను చేస్తున్న హిందూ ధర్మం గురించి మన కోసం తను ఎంతో పోరాడుతూ, అలాగే ఇక్కడున్న బండి సంజయ్ గారి మొన్ననే నిధులు రామన్న చెప్పిండు, అంటే దగ్గర దగ్గర తొమ్మిది బోర్లు వేయించిన తమ్మి మీ వార్డులో కూడా ఉన్నాయి, తర్వాత ఎలక్షన్ కూడా వచ్చింది వేపిద్దామని కూడా రామన్న గారు చెప్పడం జరిగింది. అలా అలాగే ప్రతి ఇంటికి పోయినా ఇవాళ అంటే మొన్నటి నుంచి ఇప్పుడు నేను తిరుగుతున్న ప్రతి ఇంటికి పోతే కూడా ఇరవై ఏండ్ల అంటే ఇరవై ఏండ్ల ముందు ఆలోచించిన చరిత్ర ఎవరిదన్నా అంటే మన ప్రతాప రామకృష్ణ అన్న గారిది అని నేను గర్వంగా చెప్పుకుంటున్నా. ఎందుకు అని అంటే ఆయన సర్పంచ్ ఉన్నప్పుడు ఏ ఇంటికి పోయినా అంటే ఈ నల్ల కలెక్షన్లు అంటే ఇది ఆకాశగంగా అనేది ఒక చరిత్ర అని చెప్పి ఆ నేను తెలియజేసుకుంటున్నా.
మున్సిపల్ ఎన్నికలు మిగిలింది నాలుగు రోజులే. ప్రచారానికి కూడా ప్రభుత్వం అంటే ప్రతిపక్షాలకు ఎక్కడ కూడా సమయం ఇవ్వకుండా కేవలం చాలా రోజులు కుదింపు చేసింది.
అయినా వేములవాడ మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా గెలుస్తున్న విశ్వాసం ఉంది. మరి ఈరోజు కూడా పదహారు వార్డు మంగళ శ్రీనివాస్ గారి కోసం ప్రచారం చేస్తూ ఉన్నాం. గత దాంట్లో కూడా వారు ఇండిపెండెంట్గా ఎలక్ట్ అయ్యారు ఇక్కడ కౌన్సిలర్గా. అంటే అతి మంచితనం. మేము ధైర్యంగా చెప్తా ఉన్నాం, కరప్షన్ లేని కౌన్సిలర్ ఎవరైనా ఉంటే కేవలం ఆయన ఒక్కడే మిగులుతుంది మున్సిపాలిటీ పరిధిలో తీసుకున్నట్టయితే. మరి రేపు జరిగే ఎన్నికలు ఏవైతే ఉంటాయో హిందుత్వానికి, హిందూ వ్యతిరేక శక్తులకు, కాంగ్రెస్ పార్టీ హిందుత్వానికి దేవాలయాల మీద దాడులు, విచ్చలవిడి దాడులు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఒక పది పదిహేను దేవాలయాలు కూలగొట్టడం జరిగింది. మరి రాజన్న దేవాలయం కూడా చిన్నాభిన్నం చేసి అసలు లోపల ఏమి జరుగుతుందో తెలియలేని పరిస్థితి, దాదాపు కొన్ని వేల మంది ఉపాధి పోయేటట్టు. స్థానిక నాయకులంతా కూడా మేము ఖచ్చితంగా కూడా సమ్మక్క సారలకు దర్శనం ఇస్తాం, శివరాత్రి కూడా దర్శనం ఇస్తామని చెప్పడం జరిగింది ఆ రోజు. మరి ఈరోజు చూసినట్టయితే భగవంతుని దూరం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు భక్తులకు, లేకుంటే భక్తి విశ్వాసాలకు. మరి ఏ విధానం ఒకసారి ఆలోచించాలి. మేము కూడా ప్రజలను కోరుతూ ఉన్నాం, భగవంతుని దూరం చేసే వ్యక్తులకు ఓటేస్తారా, భగవంతునికి హిందుత్వానికి దగ్గరకు వచ్చే వ్యక్తులకు పార్టీలకు ఓటేస్తారా నిర్ణయించుకోవాలి. మరి ధర్మం ఏదైతే హిందూ ధర్మం ఉన్నది కేవలం భారతదేశంలోనే. ఈ ధర్మానికి పనిచేసే నాయకుడు బండి సంజయ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారు. ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఇక్కడ తీసుకొచ్చినాం ప్రధానమంత్రి గారిని, మోడీ గారిని. మరి అదే ఉద్దేశంతో కూడా ఓటేయమని అడుగుతా ఉన్నాం. ఖచ్చితమైన విశ్వాసం ఉంది, భారతీయ జనతా పార్టీ మెజారిటీ స్థానాలు కూడా విజయం సాధిస్తాం. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని జెండా ఎగరేస్తాం. గతంలో కూడా మమ్మల్ని ఇక్కడ ఓ సర్పంచ్గా ఫస్ట్ నగర పంచాయతీ కూడా ప్రజలు ఆశీర్వదించారు. మేము చేసిన పనులేమో ఇప్పటికి కూడా కళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. ఓ అవినీతి రహిత మున్సిపాలిటీగా మేము ఖచ్చితంగా చేస్తాం. లాస్ట్ టైం మున్సిపాలిటీ పరిస్థితి చూసినట్టయితే ఇల్లు కట్టుకున్నట్టు రెండు లక్షలు మూడు లక్షలు విచ్చలవిడిగా డబ్బు, ఆ ప్రవాహం ఏదైతే ఉన్నదో దాన్ని ఆపగలిగే శక్తి బీజేపీకి ఉంది. మేము గెలిచినట్టయితే స్మార్ట్ సిటీ కోసం.